ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తున్నాను ప్రభువా. మీ ప్రియ బిడ్డలు వాక్యాన్ని వింటున్నారు. వాక్యం విను ప్రతి బిడ్డ కూడా స్వామి వాక్యంలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని ఎరిగి మీ కొరకు జీవించువారుగా తమ జీవితాలను సమర్పించుకొనుటకు కృప దయచేయండి. మీ బిడ్డలలో, మీ బిడ్డల కుటుంబాలలో గొప్ప కార్యాలు మీరు జరిగించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానంలో ఈ రీతిగా మనం కూడుకొని మహోన్నతుడైన దేవుని పిల్లలంగా, ఆయన యందు భయభక్తులు కలిగిన వారముగా ఆయన సన్నిధానంలోకి మనం వచ్చాం. ఒక్కొక్క పర్యాయం దేవునికి ఎంతో ప్రార్థన చేస్తూ ఉంటాం. మన ప్రార్థనలకు ఒక్కొక్కసారి ప్రత్యుత్తరాలు వస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి ప్రత్యుత్తరాలు రావు. మనం చాలా విసిగిపోతూ ఉంటాం, ఉపవాసాలు ఉంటాం. మనము అనేక మంది దైవ దైవ సేవకులకి కూడా చెప్తూ ఉంటాం, మా కొరకు ప్రార్థించమని. చాలామంది భక్తులు కూడా మన కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ మన ప్రార్థనకు ప్రత్యుత్తరం ఎందుకు రాలేదు అనేటటువంటి ప్రశ్న మనం వేసుకోం. దేవుడు అంటున్నాడు, నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చేదనని. దేవుడు అంటున్నాడు, నన్ను అడగండి, మీకు ఇస్తానని. ఈ రీతిగా ప్రభుల వారు మనకు అడిగితే ఇస్తానని, మొరపెడితే జవాబిస్తానని చెప్పిన దేవుడు మనము ప్రార్థించినప్పుడు ఎందుకు దేవుడు మన ప్రార్థన ఆలకించలేదు? ఒక వాక్యాన్ని చదువుతాను, దయచేసి గమనించాలి. కీర్తనల గ్రంథము అరవై ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును అని చెప్తాడు. నా హృదయంలో పాపాన్ని లక్ష్యము చేసిన ఎడల.
ప్రభు నా మనవి వినకపోవును. ప్రియులారా, ఈరోజున ప్రభుల వారు మన మనవి వినకపోవటానికి గల కారణం ప్రియులారా, మన హృదయంలో పాపాన్ని లక్ష్యము చేయడం. మనము చాలామంది అనుకుంటాము మనలో పాపం లేదని. అదే మనము చేస్తున్న పెద్ద పొరపాటు. బాగా ఈ ఈ విషయాన్ని బాగా గమనించాలి. నాలో పాపం లేదని చెప్పిన ఎడల దేవుడు అబద్ధికుడవుతాడని మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో చెప్పబడి ఉంది. అందరము పాపులమే. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోయారని. మన జీవితాలలో ప్రియులరా, మనకు ఇది పాపము కాదు అని మనకు తోచదు. నేను త్రాగడం లేదు, వ్యభిచరించడం లేదు, దొంగతనం చేయడం లేదు, హత్యలు చేయడం లేదు, పోట్లాడలేదు, లేక భర్తకు మోసం చేయలేదు, భార్యకు మోసం చేయలేదు, నా ఉద్యోగంలో నేను మంచిగా ధర్మాన్ని పాటిస్తున్నాను, ఎన్నో మనము మనకు తోచినవి చెప్పుకుంటూ ఉంటాం. అయితే బైబిల్ ఒక మాట అంటది, మీ హృదయంలో పాపమును, నా హృదయంలో నేను పాపాన్ని లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి వినకపోవునునని. పాపము అనేటటువంటివి నేను చెప్పినవే కాదు, పాపం అనేటటువంటివి ఇంకా చాలా ఉన్నాయి. ప్రభుల వారు చెప్పిన విషయాలే చెప్తాను, మీరు ఎన్నోసార్లు వినుంటారు. మీరెప్పుడైనా మీ శత్రువుని ప్రేమించారా చెప్పండి? ఎప్పుడైనా మిమ్మల్ని క్షమించమని అడిగితే క్షమించారా చెప్పండి? ఎవరో మనల్ని క్షమించమని అడగక్కరలేదు, మనకు తెలుసు ఎవరెవరిని మనము క్షమించాలో. మనము క్షమించవలసిన వ్యక్తుల్ని ఎప్పుడైతే క్షమిస్తామో అప్పుడు మనలో నుండి పాపము ప్రక్కకు వెళ్ళిపోతుంది. మనము శత్రువుని ఎప్పుడు ప్రేమిస్తామో అప్పుడు మనలో నుండి పాపము బయటికి వెళ్ళిపోతుంది. పాపము అనడం కంటే మన మనవి దేవుడు విననివ్వకుండా చేస్తున్నటువంటి సాతానుడు మన వద్ద నుండి ప్రక్కకు వెళ్ళిపోతాడు.
ప్రియులారా, మనం చాలా మంచివారం. మనము అనేకుల్ని ప్రేమిస్తాం, అనేకుల్ని క్షమిస్తాం. కొందరిని ప్రేమించాం, కొందరిని క్షమి క్షమించాం. ఆ కొందరిని ప్రేమించినప్పుడే, క్షమించినప్పుడే మన మనవి దేవుని వద్దకు వెళతాది. కాబట్టి ఈ ఉదయ ఈ రాత్రి సమయమందు దేవుని వాక్యం వింటున్నటువంటి బిడ్డలకు ఒక తండ్రిగా నా చేతులు జోడించి మీకు నమస్కరించి చెప్పునటువంటి సమాచారం. ఎన్నో కుటుంబాలలో సమస్యలు ఉన్నాయి, ఎంతోమంది బిడ్డల జీవితాలలో సమస్యలున్నాయి, ఎంతోమంది భవిష్యత్తు బాగలేదు, ఎన్నో కుటుంబాలలో ఆర్థిక ఇబ్బందులు, అసమాధానం, నెమ్మది లేనితనం ఎన్నో ఉన్నాయి, అనారోగ్యం. వీటన్నిటి కొరకు మానక ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థించేటప్పుడు చెప్తాం, దేవా మీలాంటి గొప్ప దేవుడు లేడయ్యా, మీ అంత శక్తిమంతుడు లేడయ్యా, మీ అంత కనికరం గలవాడు లేడయ్యా, మీ అంత జాలి గలవాడు లేడయ్యానని ఏడుస్తాం, కన్నీరు కారుస్తాం. అయితే ఏడ్చిన కన్నీరు కార్చిన దేవుడు మనకు జవాబు ఇవ్వకపోవటానికి గల కారణం ఈ చిన్న చిన్నవి మనకున్నటువంటి క్ష ప్రేమ లేనితనం, క్షమాగుణం, ఇతరుల మీద అసూయ, ఇతరులను గురించి చెడుగా చెప్పడం, ద్వేషము, ఈర్ష్య, పగ, ఇవన్నీ కూడాను నేను ప్రభు బిడ్డను అనటానికి ఓ చక్కటి నిదర్శన ఏమిటంటే ఈ చిన్న చిన్న వాటినన్నింటిని కూడా తీసి వేసుకోవాలి. ఒక దారి గుండా మనం వెళ్ళేటప్పుడు, చిన్నప్పుడు మా బంధువుల ఇండ్లకు మా తండ్రి గారు మమ్మల్ని తీసుకెళ్ళేవారు. మేము ఐదు మంది పిల్లలం. అప్పుడు ఇంత చక్కటి రోడ్లు లేవు, కాలిబాటల్లో నడవాలి. నడిచేటప్పుడు ముళ్ళతుప్పలు ఉండేటివి, రాళ్ళు ఉండేటివి. అప్పుడు ఏం చేసేవారమో తెలుసా? నేను ఇంటికి పెద్ద కొడుకుని, నేను మా తమ్ముళ్ళంతా ముందుగా పరిగెత్తుకుంటా వెళ్ళి ముళ్ళ తుప్పలు తీసి పడేసేవాళ్ళం, రాళ్ళు అన్నీ కూడా తీసి పడేసేవాళ్ళం. మా అమ్మ నాయన మంచి రోడ్లో రావాలి అని మా అమ్మ నాయన చెప్పేవాళ్ళు, పడతారా నెమ్మదిగా పోదాము, అట్లా చేయొద్దండి అని. రాళ్ళన్నీ ఏరి పడేసేవాళ్ళం.
ఆ కారణాన ఏం జరుగుతుందో తెలుసా? మా ప్రయాణం సులభంగా జరగటానికి, తొందరగా వెళ్ళవలసిన చోటుకు వెళ్ళటానికి అవకాశం కలిగాది. అదే రీతిగా మనం వెళ్ళవలసిన చోటు పరలోకం కదా. ఆ స్థలానికి వెళ్ళటానికి మన జీవితంలో, మన మార్గంలో ఈ ముళ్ళ తుప్పలు, ఈ రాళ్ళు, అసూయలు, ద్వేషాలు, కోపాలు ఇవన్నీ కూడా తీసి పారవేసుకోవాలి. ఎందుకంటే మనకు సంవత్సరాలు గడిచే కొద్దీ మనము దేవునిలో ఎదుగుతున్నట్టుగా తెలియాలి. ఆ ఎదుగుదల మనలో లేకపోతే మన మనవి ప్రభు దగ్గరికి వెళ్ళకపోగా మన జీవితంలో దేవుని వద్ద నుండి ప్రత్యుత్తరాన్ని పొందుకోలేం. మన ఆత్మీయ ప్రయాణం సులభంగా కొనసాగదు. కాబట్టి దేవుని పిల్లలుగా మీకు చెప్తున్నాను, దయచేసి ఎవరి మీద అసూయలు ఉండకూడదు, ద్వేషాలు ఉండకూడదు, పగ ఉండకూడదు, ఎవరి మీద పట్టింపులు ఉండకూడదు, విరోధభావాలు ఉండకూడదు, కపటం ఉండకూడదు. పైకి ఒకటి రీతిగా మాట్లాడుతూ లోపట వారిని గూర్చి హృదయంలో చెడు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా దయ్యపు లక్షణాలు. అందుకే ప్రభు మన మనవి వినడు. ఆ మనవి వినకపోతే ప్రభువుకి మనం చేసే ప్రార్థన వ్యర్థమైపోతుంది కదా. బైబిల్ అందుకే అంటున్నాడు బైబిల్లో, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును అనని. ఎంత మంచి మాట చూడు. ప్రభు నా మనవి వినకపోవటానికి కొందరు ఏండ్ల తరబడి ప్రార్థనలు చేస్తూనే ఉంటారు, కానీ వారి మనవి ప్రభువుకి వినబడ్డం లేదు. కాబట్టి ఈ రోజున ప్రత్యేకంగా ప్రభు పిల్లలైన మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చినటువంటి ఈ చక్కటి అవకాశంలో ప్రభువా నా పట్ల కనికరాన్ని చూపెట్టి నా మనవి మీరు వినున్నట్లుగా ఇంతవరకు నేను విన్న ఈ చెడు ఏది కూడా నాలో ఉంచుకోను ప్రభువా అని మనము ప్రభు దగ్గర తీర్మానం చేసుకోవాలి. రెండవ వాక్యం చెప్తుంది, నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు.
ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థన త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగించలేదు. ఆయన సన్నుతింపబడునుగాక అని. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు, నా ప్రార్థన ఆయన త్రోసివేయలేదు, తన కృప నుండి నన్ను తొలగించలేదు అని అంటాడు. ఎంత మంచి మాట చూడు. ఈరోజు నీవు నేను చెప్పినట్లుగా నీ జీవితంలో ఉన్న ఈ చెడుని నువ్వు తొలగించుకుంటే ఇవి నీ ఆత్మీయ ప్రయాణంలో అడ్డుగా ఉన్నటువంటి రాళ్ళు, ముళ్ళ తుప్పలు ఇవన్నీ కూడాను నీవు బాగా ఎరుగుదువు, ఇవి నాకు ఉన్నాయి అని. అలాంటివి తెలిసినప్పుడు తీసి పారవేయాలి. ఎవరి మీద ద్వేషం వద్దు, ఎవరి మీద పగవద్దు, ఎవరి మీద అసూయవద్దు. అందుకే బైబిల్ చెప్తాది, కొట్టు వారికి ఆయన వీపును అప్పగించెను అనని, ఉమ్మి వేసే వారికి తన చెంపనిచ్చాడు, పిడిగుద్దులు గుద్దు వారికి తన వీపునిచ్చాడు. దేవుడు ఎంతో ఘోరమైన హింసాత్మకమైన మరణాన్ని పొందాడు. దానిలో కనీసం ఒక పాయింట్ ఒక పర్సెంట్ అయినా మనము అనుభవిస్తేనే కదా దేవుని పిల్లలని చెప్పుకోవటానికి అవకాశాలు ఉంటాయి. దేవుని పిల్లలుగా మీ మనవి దేవుడు ఆలకించాలని, మీ విజ్ఞాపన ఆ కృపగల దేవుడు ఆలకించాలని, మీ ప్రార్థన ఆయన త్రోసివేయకుండా, ఆయన తన కృపను మీ వద్ద నుండి తొలగించకుండా మీ మీద, మీ కుటుంబం మీద నిత్యము నిలిచి ఉండునుగాక. దేవుడు మీకు సదా తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్.